Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలంలో శుభములు తెలియజేస్తూ మరి మంచిదండి, వాక్యము చదువుకుందాం. ముప్పై ఒకటో కీర్తన పంతొమ్మిదో వచనం చదువుకుందాం. నీయందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. ఈ ఉదయకాలంలో మనకు దేవుని మాట తెలియజేస్తుంది. దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి దాచించిన మేలు చాలా గొప్పది. కనుక ఆ మేలు మనం పొందుకోవాలి, వాటిని మనము అనుభవించాలి ఈ లోకములో. అంటే ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా జీవించాలి. దైవభక్తి కలిగి అబద్ధాలు, మోసాలు, రకరకాల వ్యర్థమైన జీవితాలను దూరపరిచి దేవునికి దగ్గరవుతూ నమ్మకంగా విశ్వాసముతో ఆయనను సేవించినట్లుగానైతే ఖచ్చితంగా మరి అద్భుతాలు దేవుడు జరిగిస్తాడు. కాబట్టి ప్రియులారా, ఈ ఉదయకాలంలో మరి దావీదు నేర్చుకున్నది ఏంటంటే అబద్ధము, మోసాలు ఇవన్నీ కూడా దేవుని ఎదుట అవి నడవవు. కాబట్టి వాటన్నిటినీ దూరం చేసుకొని ఆయన నీయందు భయభక్తులు గల వారి ఎడల దాచించిన మేలెంతో గొప్పది. కాబట్టి నీ కొరకు దేవుడు దాచి ఉంచాడు కదా. ఋతు చూచాం, ఋతు గ్రంథంలో మనం చూస్తాం కదా, యెహోవాయందు కదా, యెహోవా నీకు సంపూర్ణమైన బహుమానం సిద్ధపరిచాడు కదా. మనము దేవుని బిడ్డలారా, మరి దేవుని బహుమానం మనం పొందుకోవాలంటే దేవుని చిత్తానికి మనము లోబడాలి. ప్రార్థన చేసుకుందాం. పరమ తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. నీ అందు భయభక్తులు గల వారి ఎడల నువ్వు దాచించిన మేలు ఎంతో గొప్పది. ప్రభువా, నీకు వందనాలు. ఈ ఉదయకాలంలో ఏకీభవిస్తూ తండ్రి నాయనా, వారు ఉన్నటువంటి పరిస్థితులను, వారికి ఉన్నటువంటి ఆటంకాలను తొలగించి ప్రభువా, ప్రతి వ్యసనాల నుండి, ప్రతి బలహీనతల నుంచి విడిపించి నీ యందు భయభక్తులు గలే వారిగా అయా మీరుంచి అద్భుతం చేయమని, అయా ప్రతి బిడ్డను బలహీనతతో సమస్యతో ఉన్నవారిని విడిపించి విడుదల దయచేసి సంపూర్ణమైన స్వస్థత దయచేయమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. Subscribe చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.